ఈ రోజు మణిసిద్ధుడు తమ 4వ మజిలీలో కోటప్పకు ప్రవరుని గురించి చెప్పుకుందాము అన్నాడు. గోపాల అడవిలో ఉన్న మర్రి చెట్టు పడమటి కొమ్మ ఎక్కిన ప్రవరుడు నడిచేసరికి ఆ కొమ్మ చివరను వచ్చేశాడు. వెళ్ళడానికి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈలోగా ఆ ప్రాంతంలో జరిగిన విశేషాలు చూద్దాం అనుకున్నాడు. ఆ కొమ్మను దిగి నడవసాగాడు. అదంతా అడవి ప్రాంతం. ఒక చోట సన్నని దారి కనబడితే అటుగా వెళ్తున్న ప్రవరునిపై హఠాత్తుగా దొంగల గుంపు పడింది. దొంగలు అతని దగ్గర ఉన్న వస్తువులే కాకుండా విలువైన అతని దుస్తులు కూడా తీసేసుకున్నారు. దానికి బదులుగా తమ వద్ద ఉన్న మురికి గుడ్డలను ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దొంగలు దోచుకున్నారు అన్న బాధ ఏమాత్రం లేదు అతనికి. అంతా దైవ సంకల్పం అనుకుంటూ ఆ దారి వెంటటం ముందు సాగుతున్నాడు. సూర్యాస్తమయం అయ్యేసరికి అతను ఒక పట్టణానికి చేరుకున్నాడు. ఆ రోజు అమావాస్య కావడం వలన అంతా చీకటిగా ఉంది. సత్రం వెతకడానికి కూడా సాధ్యం కాలేదు అతనికి. అలా నడుస్తూ వెళ్తుంటే రాజుగారి కోటకు పడమటి దిశలో ఒక గుర్రాల శాల కనిపించింది. అతడు అక్కడ పడుకున్నాడు. నడిచి నడిచి అలసిపోయి ఉండటం వలన గాఢ నిద్ర పట్టింది. ఒక జాము సమయం పడుకుని లేచాడు. ఆకలి వేయడం వలన మెలకువ వచ్చేసింది. తర్వాత నిద్ర పట్టలేదు. అలాగే ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇంతలో రాత్రివేళ గోడ మీదుగా గలగలమని శబ్దం వినిపించింది. అటుగా చూశాడు ప్రవరుడు. కోట మీద నుండి గొలుసు వేలాడదీయబడింది. ఎవరా అనుకుంటూ అటు సైడు చూడసాగాడు. ఆ గొలుసు ఆసరాతో కిందకు దిగుతున్నారు. అంత పరీక్షగా చూశాడు ప్రవరుడు. అంత చీకటిలోనూ మెరిసిపోతూ కనిపించింది ఒక 16 ఏళ్ల ముద్దుగుమ్మ. ఆమె ఆ చీకటిలో మెల్లగా ప్రవరుని వద్దకు వచ్చింది. ప్రవరుని తట్టింది. ఆమె ప్రవరునికి ఒక గుర్రాన్ని చూపింది. అతడు మారు మాట్లాడకుండా వెళ్లి గుర్రం మీద ఎక్కాడు. అక్కడ సిద్ధంగా ఉన్న మరో గుర్రం ఎక్కి ఆమె కూడా కూర్చుంది. ఆ రెండు గుర్రాలు పట్టణాన్ని వదిలి పడమటి దిశలో ఉన్న అడవిలోకి దౌడు తీశాయి. ఇలా మణిసిద్ధుడు కథ చెబుతుంటే మాటలకు అడ్డం వచ్చి కోటప్ప, ఆ పిల్ల ఎవరు, అలా కోటగోడ దిగివచ్చి ముక్కు ముఖం తెలియని వాడితో ఎందుకు వెళ్ళింది కాస్త చెప్పండి అన్నాడు. గోపాల, ఆ దేశం రాజకుమార్తె కాంచనవల్లి. ఆ దేశపు మంత్రి కుమారుడి పేరు జయంతుడు. ఇద్దరు మంచి స్నేహితులు. వారి విద్యాభ్యాసం అంతా కలిసే జరిగింది. ఇద్దరూ అశ్వశాస్త్రం సహా అన్ని విద్యల్లోనూ నైపుణ్యం సంపాదించారు. ఒకనాడు వాళ్ళిద్దరూ ఒక ఉద్యానవనంలో విహరిస్తూ ఇలా మాట్లాడుకోసాగారు. జయంత, నేను యవ్వనంలో ప్రవేశించడం నా ఆనందాన్ని ఆవిరి చేసేలా ఉంది. విద్యాభ్యాసాన్ని సమాప్తి చేసి ఇక అంతఃపురంలోనే ఉంచాలి అని మా అమ్మగారు నిర్ణయించారు. మా నాన్నగారు కూడా సరే అన్నారు. ఒక మంచి రోజు చూసి మన గురువుగారికి గురుదక్షిణ సమర్పించి నన్ను ఇక అంతఃపురంలోనే ఉంచేస్తారు అట. నా పెండ్లికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. కానీ ఏ రాజ్యపు రాజకుమారుడో మాత్రం తెలియదు. నేను నిన్ను విడిచి ఒక క్షణం కూడా ఉండలేను. ఒకే ప్రాణంలా కలిసిమెలిసి ఉంటున్నామని ఇద్దరికీ పెళ్లి చేయకుండా మా నాన్నగారు ఎందుకు వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారో తెలియటం లేదు. స్త్రీలు కోరుకునేది సంపద ఉన్న మగవాడినే కాదు, విజయవంతుడు అందగాడు అయిన భర్తని. అటువంటి భర్తతో కలిసి బిచ్చమెత్తుకుని జీవించిన ఆనందమే. అసలు మా ఆడవాళ్లకు స్వతంత్రం లేదు కదా.
ఎటువంటి వాడికి కట్టబెట్టినా వానిని దైవంగా పూజిస్తూ సేవ చేస్తూ ఉండాలట. జయంత, నాకు ఎప్పటినుంచో నిన్నే పెళ్లాడాలి అని కోరికగా ఉంది. ఏం చెయ్యాలో చెప్పు. దీనికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పు జయంత అంది. దేశాంతరం వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఒకటే ఉపాయం అని జయంతుడు చెప్పాడు. సరే అయితే అమావాస్య రోజునే మనం దేశాంతరం వెళ్ళిపోదాం అని చెప్పింది ఆమె. ఆనాటి రాత్రి నేను మా కోటపై నుండి వస్తాను. నువ్వు అక్కడ సిద్ధంగా ఉండు. ఇద్దరం గుర్రాలు ఎక్కి ఎక్కడికైనా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాం అంది. జయంతుడు సరే అన్నాడు. జయంతుడు త్వరగా భోజన కార్యక్రమం కూడా ముగిద్దాం అని కూర్చున్నాడు. ఆ రోజు పరదేశం నుండి సంగీత విద్వాంసురాలు వచ్చింది. ఆమె సంగీతంలో దిట్ట. ఆమె పాండిత్యంని పరీక్షించడానికి నిన్ను నేటి రాత్రి సభకు తీసుకురమ్మని రాజుగారి ఆజ్ఞ అన్నాడు. జయంతుడు నాకు ఈరోజు తలనొప్పిగా ఉంది, నేను రాలేను, ఓపిక కూడా లేదు అని చాలా రకాలుగా చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ తండ్రి మాత్రం ఒప్పుకోలేదు. ఏమీ చేయలేక జయంతుడు తండ్రితో కలిసి ఆ రాత్రి రాజ్యసభకు వెళ్ళిపోయాడు. అది ఆ రాజకుమారికి తెలియదు కనుక గుర్రపుశాలలో నిద్రిస్తున్నది జయంతుడు అనుకుని అలా వాళ్ళ ప్రయాణం మొదలైంది. గోపాల, ఇప్పుడు అర్థమైంది కదా వాళ్ళ ప్రయాణం వెనుక ఉన్న కథ. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అన్న లోకోక్తి వీళ్ళ విషయంలో మరొకసారి రుజువైంది. సభలో రాజు సంగీత విద్వాంసురాల్ని పరీక్షించాలి అనుకున్నాడు. నీకు ఎలాంటి అవాంతరం రాలేదు కదా అని ఆమె అడిగింది. ప్రవరుడు పొడిపొడిగా సమాధానం చెప్పి ఊరుకున్నాడు. క్రమంగా తెల్లవారింది. పక్కన ఉన్నవాడు జయంతుడు కాదని పసిగట్టి కాంచనవల్లి అతని మురికి వస్త్రాలను చూసి ఎవడో నిర్భాగ్యుడిలా ఉన్నాడు అని గుర్రం మీద నుంచి కింద పడి మూర్ఛపోయింది. వెంటనే తేరుకున్న కాంచనవల్లి, దైవమా, తల్లిదండ్రుల ప్రేమను కూడా వదిలి సాహసంగా బయలుదేరిన నన్ను ఇలాంటి వైపరీత్యంలోకి ఎందుకు నెట్టావు ప్రభు? నా ధైర్యానికి ఈ దుస్థితి ఫలితమా? ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి అని మనసులో విలపించింది. నా అపరాధానికి ఉరిశిక్ష వేసినా సరే అని క్షణం నిరాశలో మునిగింది. మళ్ళీ తాను తేరుకొని ఇలా దుఃఖించడం సరికాదు, ధైర్యంగా ఈ పరిస్థితిని ఎదుర్కోవాలి అని తనను తానే బలమిచ్చుకుంది. అదే సమయంలో ప్రవరుడు గుర్రం దిగి ఏమీ పట్టనట్టు నడిచి వెళ్లి ఒక చెట్టు దగ్గర రెండు పుల్లలు విరిచాడు. ఒక పుల్లను కాంచనవల్లికి ఇచ్చి మరొక దానితో తను పళ్ళు తోముకోసాగాడు. ఆమె కూడా అతని ముఖం చూడకుండానే పుల్ల తీసుకుంది, దంత ప్రక్షాళన చేసింది. ప్రాతకాల కర్మలు పూర్తయ్యాక మళ్లీ ప్రయాణం ప్రారంభించారు. జాముపొద్దు ఎక్కే వరకు నడిచారు. మాటలు లేవు, చూపులు లేవు, ఏమీ లేవు. ఇంతలో వారి ముందుకు ఒక విశాలమైన నది వచ్చింది. ప్రయాణికులను అవతల చేర్చే ఒక నావ కూడా సిద్ధంగా ఉంది. గుర్రాలను అక్కడే వదిలి ఇద్దరూ నావ ఎక్కారు. నావలో అప్పటికే చాలా మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ, నాకు దయచేసి సొమ్ము అడగకుండా నన్ను దాటించండి, పుణ్యం కట్టుకోండి అని నావికుణ్ణి వేడుకుంది. నావికుడు కఠినంగా, అందరూ ఇలానే అడిగితే ప్రభుత్వానికి పన్ను ఎలా కడతాను అన్నాడు. ఆ ముసలమ్మ ప్రవరుడి వైపు తిరిగి ఆశగా చూసింది. ప్రవరుడు కాస్త దూరంలో కూర్చున్న కాంచనవల్లిని చూసి క్షణం ఆలోచించాడు.
ఆమె ఇవ్వదలసిన దానికంటే 10 రెట్లు ఎక్కువ ఇచ్చి, ఇంకా ఈ ముసలమ్మని ఏడిపించకు, వదిలే అన్నాడు. నావికుడు సంతోషంగా నావ నడిపాడు. అవతల ఒడ్డుకు చేరాక కాంచనవల్లి, ముసలమ్మ ఇద్దరూ అతని వెంటే ప్రయాణించారు. వారిని భార్యాభర్తలుగా భావించిన ముసలమ్మ, నాకు ఎవ్వరూ లేరు, నన్ను మీతో పాటు తీసుకెళ్ళండి అని వేడుకుంది. ప్రవరుడు నవ్వుతూ సరే అవ్వా అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఏమీ మాటలు లేవు. కాంచనవల్లి తల ఎత్తకుండా అలా నడుస్తూనే ఉంది. భగవంతుడు నన్ను ఇతనికి అప్పగించాడు, ఇతను కూడా విడిచిపెడితే నేను ఒంటరిదాన్నే అని మనసులో అనుకుంటూ అతనితో పాటు నడిచింది. మధ్యాహ్న సమయానికి హేలా నగరానికి చేరుకున్నారు. సత్రంలో బస చేశారు. ప్రవరుడు భోజన సామాగ్రి అంతా సత్రం అధికారిని అడిగి తీసుకొచ్చాడు. అవ్వ రుచిగా వంట చేసింది. ముగ్గురు సంతృప్తిగా భోజనం చేశారు. మర్నాడు ఉదయాన్నే స్నాన సంధ్యలు పూర్తి చేసుకున్నారు. విభూది ధరించి పంచాంగం పట్టుకుని ప్రవరుడు వర్తకుల వీధికి వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద వ్యాపారులు అందరూ ఉన్నారు. ప్రవరుడు, నేను జ్యోతిష్యంలో ప్రావీణ్యం కలవాడిని, మీ దినఫలాలు రాసి ఇస్తాను అని వినయంగా చెప్పాడు. నా జ్యోతిష్యం ఉపయోగం లేకపోతే రేపు నన్ను మన్నించండి అన్నాడు. బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న అతని మాటలపై వారికి నమ్మకం కలిగింది. ప్రవరుడు దినఫలాలు రాశాడు. వారు సరుకులు ఇచ్చారు ప్రవరునికి. అలా ఆ రోజు ముగ్గురు సంతృప్తిగా భోజనం చేశారు. మరుసటి రోజు కూడా అలాగే జ్యోతిష్యం చెప్పి దినఫలాలు నిజమయ్యాయి. వ్యాపారులు మరింత గౌరవంగా చూడసాగారు. ఇలా ప్రతిరోజు బజారుకు వెళ్ళడం, దినఫలాలు చెప్పడం ప్రవరునికి దినచర్యగా మారిపోయింది. ఒకరోజు రత్నాల వ్యాపారికి నాకు రత్న పరీక్ష కూడా తెలుసు అని చెప్పాడు ప్రవరుడు. అతడు రత్నాలను గాజులను రెండు వేరువేరు చేసి చూపించాడు వ్యాపారికి. ఆ వ్యాపారి ఆశ్చర్యపోయాడు. నెలకు 20 రూపాయల జీతం ఇస్తాను, ఇక్కడే ఉండు అని చెప్పాడు. ప్రవరుడు సత్రం నుంచి అద్దె ఇంటికి మారాడు. కాంచనవల్లి మాత్రం తల ఎత్తి కూడా చూడలేదు. అవ్వకు సహాయం చేస్తూ కాంచనవల్లి కాలం గడపసాగింది. భోజన సమయం తప్ప ప్రవరుడు ఆమె సమక్షంలో ఉండేవాడు కాదు. అవ్వ కూడా ఏమి ప్రశ్నించకుండా తన పని తాను చేసుకుంటూ ఉండేది. వ్యాపారి ప్రవరుని దక్షతను చూసి అతనికి జీతం పెంచుతూ ఉండేవాడు. ఒకరోజు దక్షిణ దేశం నుండి రత్న వ్యాపారి వంగదేశానికి వచ్చాడు. ఆ దేశరాజు కందర్పకేతు. అతనికి ఆ రత్న వ్యాపారి ఒక రత్నం చూపించాడు. రాజు ముచ్చటపడి ఆ రత్నాన్ని ఎంతకు అమ్ముతావు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యాపారి 1 కోటి రూపాయలకి 1 రూపాయి తక్కువైనా అమ్మను అని చెప్పాడు. అయితే ఆ రాజు ఆ రత్నాన్ని పరీక్షించడానికి నిపుణులకు పంపించాడు. ఒకరు 40 లక్షలు అని, ఇంకొకరు 60 లక్షలు అని, ఇంకొకరు 90 లక్షలు అని దాన్ని విలువ కట్టడం మొదలుపెట్టారు.
వారి మాటలతో సంతృప్తి చెందని రాజు భటులకు ఆ రత్నాన్ని ఇచ్చి వర్తకుల బజారుకి వెళ్ళి పరీక్షించమని చెప్పాడు. ప్రతి ఒక్కరూ ఆ రత్నాన్ని చూసి కనీసం 50 లక్షల కన్నా తక్కువ కట్టలేదు విలువ. భటులు ప్రవరుడు పనిచేసే అంగడికి కూడా వచ్చారు. వ్యాపారి ఆ రత్నాన్ని చూసి ప్రవరునికి దీని సంగతి ఏంటో చూడమని చెప్పాడు. ప్రవరుడు ఆ రత్నాన్ని చూసి ఇది గుడ్డిగవ్వ విలువ కూడా చేయదు అని చెప్పాడు. ఆ మాట విని అందరూ ఆశ్చర్యపోయారు. ఈ విషయం రాజుకు చేరింది. ప్రవరుడు రాజ్యసభకు పిలువబడినాడు. దక్షిణ దేశం నుంచి వచ్చిన ఒక ప్రసిద్ధ రత్నాల వ్యాపారి కూడా ఆ దర్బారులో హాజరయ్యాడు. అతని ముఖంలో అహంకారం, చేతిలో మెరిసే రత్నాల సంచితో అతను హాజరయ్యాడు. రాజు కందర్పకేతు ప్రవరుణ్ణి గౌరవంగా చూసి ఈ రత్నానికి ఎంత విలువ కడతావు అని ప్రశ్నించాడు. అప్పుడు ప్రవరుడు ప్రశాంతంగా, ఇది నిజమైన రత్నం అయితే 2 కోట్లకు తక్కువగా ఉండదు. కానీ ఇది గాజురాయి, రూపాయి కూడా విలువ చేయదు అని చెప్పాడు. ఇది విని రత్నాల వ్యాపారి కోపంగా ఉప్పొంగిపోయాడు. నీలాంటి వారికి రత్నం విలువ ఎలా తెలుస్తుంది అని గట్టిగా అరిచాడు. ప్రవరుడు రత్నాన్ని తీసుకొని ఇనుప పలకపై బలంగా కొట్టాడు. అది ముక్కలై గాజురాయి అని బయటపడింది. రాజు ఆనందంతో ఉప్పొంగి ప్రవరుణ్ణి కౌగలించుకున్నాడు. నువ్వు నాకు చాలా గొప్ప లాభం చేశావు. నీకు నేను 100 రూపాయలు జీతం ఇస్తాను. నా దగ్గరే ఉండు అన్నాడు. దొంగ వ్యాపారి ఆస్తిని స్వాధీనం చేసుకోవాలి అని రాజు ఆజ్ఞాపించాడు. కానీ ప్రవరుడు విన్నపంతో అతన్ని విడిచిపెట్టారు. ఆ రోజు నుంచి రాజనగరంలో ప్రవరుని గౌరవం రోజురోజుకు పెరిగింది. కొన్ని రోజులకు ప్రధానమంత్రి మరణించాడు. ప్రవరుని తెలివిని గమనించిన రాజు అతడిని ప్రధానమంత్రిగా నియమించాడు. మంత్రి అయిన తరువాత ప్రవరుడు తమ మకాంను భవనంలోకి మార్చేశాడు. కానీ కాంచనవల్లి ప్రవరుణ్ణి గాని, ప్రవరుడు కాంచనవల్లి గాని పలకరించకుండా మౌనంగా ఉండిపోయారు. మంత్రిగా ప్రవరుడు తన దక్షతను, రాజ్యపాలనను చూపించడం మొదలుపెట్టాడు. రాజ్యంలో ధర్మపాలన నెలకొన్నది. ప్రజలు సుఖ సంతోషాలతో జీవించసాగారు. ఒక ఏకాంత సమయంలో రాజు నీ బుద్ధి బృహస్పతి లాంటిది అని ప్రశంసించాడు. రాజు తన బాధను చెప్పాడు. ఒక అపరూప సౌందర్యవతిని తెప్పించాను. ఆమె మనసు మాత్రం మారటం లేదు అని. ఆమె మనసు మార్చగలిగితే ఏదైనా ఇస్తాను అని రాజు వేడుకున్నాడు. అనంతరం ప్రవరుడు కళావతి ఉన్న భవనానికి వెళ్ళాడు. ఆమెతో నేను కొత్త మంత్రిని, రాజు మనసు మార్చమని నన్ను పంపించాడు అన్నాడు.
Kalavati, your grace in sorrow is truly remarkable.
నేను అధర్మం చేయను, నీ భర్త వివరాలు చెబితే వెతికి తీసుకొస్తాను అని హామీ ఇచ్చాడు. ఆమె ప్రవరునితో, అన్నా, నీ వంటి పరోపకారులు కొందరైనా ఉన్నారు కాబట్టే కదా ఈ ప్రపంచం ఇలా సుభిక్షంగా ఉంది. నా పేరు కళావతి, నా భర్త పేరు వసంతుడు, కాశ్మీర దేశపు రాజకుమారుడు.
ఆయన తన నలుగురు మిత్రులతో కలిసి సాహసయాత్రగా దేశాంతరం వచ్చాడు. అడవిలో ఒక మర్రి చెట్టు దగ్గర వియోగం ఏర్పడింది. పైన నగరంలో ఉన్న నన్ను గాంధర్వ విద్యను వివాహం చేసుకున్నాడు. ఒక ముసలిది నా మగని ఆయు రహస్యం నాతోనే తెలుసుకుని తరువాత మేము గాఢనిద్రలో ఉండగా నా భర్త ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టి నన్ను ఈ ఓడ మీద ఈ నగరానికి చేర్చి రాజుకు అప్పగించింది. వ్రతం అని చెప్పి సంవత్సరం గడువు కోరాను. ఆ గడువు కూడా దగ్గర పడుతోంది. దైవం నన్ను ఏమి చేయ సంకల్పించిందో తెలియటం లేదు. మీరు నా భర్తను నాతో కలిపి పుణ్యం కట్టుకోండి అంటూ ఆమె మాటలు ఆగిపోయాయి. ఆ వృత్తాంతమంతా విన్న ప్రవరుని శరీరం ఒక్కసారిగా జలధరించింది. కన్నీళ్లు తట్టుకోలేక కళ్ళ నుంచి పొంగిపొర్లాయి. ఆ వసంతుడు రాముడు చెప్పిన మాటలు మరచి నేను ఇక్కడ వ్యాపకాలలో మునిగిపోయాను అంటూ తనను తాను నిందించుకున్నాడు. వసంతుని గతి ఇలా అయింది అని దుఃఖిస్తూ కళావతికి తన వృత్తాంతం అంతా చెప్పుకొచ్చాడు. కళావతి ముఖంలో ఆనందం తాండవించింది. ఆర్య, వసంతుడు మీ మిత్రులందరి గురించి కూడా చెప్పేవాడు. పూర్వజన్మ సుకృతం వల్ల మీరు ఇక్కడికి రావడం తటస్థించింది. నేను మీకు ఏమీ చెప్పనవసరం లేదు. నా భర్తను నన్ను కలిపే భారం మీదే అని చెప్పింది. రాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, ఆ తరుణి మౌనం వహించే ఉంది, త్వరలోనే ఆలోచిస్తాను అని చెప్పి అతని దగ్గర నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. సత్రం దగ్గర అతని చిత్రపటాన్ని వేలాడదీపించాడు. ఆ చిత్రపటాన్ని ఎవరైనా తదేకంగా చూస్తే వారిని తన వద్దకు తీసుకురావాల్సిందిగా చెప్పారు సేవకులతో. ఇలా కొన్ని రోజులు గడిచాయి. యథాప్రకారం మంత్రిగారి ఇంటికి చాకలి బట్టలు తీసుకోవడానికి వచ్చింది. చాకలి ఉతకడానికి బట్టలు వేయమని అడిగింది. పరధ్యానంగా ఉన్న కాంచనవల్లి బట్టలతో పాటుగా తను తొడుక్కున్న రైకను కూడా విప్పి బట్టల్లో వేసింది. అక్కడి నుంచి మూట కట్టుకుని బట్టలు చాకలి రాజుగారి ఇంటికి బయలుదేరింది. అక్కడ రాణిగారిని కూడా మాసిన బట్టలు వేయమని అడిగింది. రాణిగారు బట్టలు వేస్తూ, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావే అని అడిగింది. చాకలి, నేను మంత్రిగారి ఇంటి నుంచి వస్తున్నాను అని చెప్పింది. అప్పుడు చాకలి నవ్వుతూ, మంత్రిగారి భార్య ఎంత అందగత్తెనో చెప్పలేను, మీరు కూడా ఆమె ముందు ఏమాత్రం తక్కువ కాదు అని చెప్పింది. ఆమె ఎప్పుడూ విచారంగా కూర్చుని ఉంటుంది. ఇంట్లో ఒక ముసలావిడ కూడా ఉంది. కానీ ఆమె అందం మాటలకందదు అని వివరించింది. చాకలిది కాంచనవల్లి రైకను బయటకి తీసి చూపిస్తూ, ఇది ఆమె విప్పిన రవికే, లావణ్యంతో మెరిసిపోతుంది అనగానే రాణి ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన కందర్పకేతు ఆ రవికను చూసి ఆశ్చర్యపోయాడు. మంత్రి భార్యను తప్పక చూడాలి అని మనసులో అనుకున్నాడు. అయితే రాణి అప్పుడు ఆ రాజును ఆశ్చర్యంగా, మంత్రి అయిన తరువాత పెళ్ళాడలేదు కదా? రాణి నవ్వుతూ, చాప కడుపులో రత్నకంకణం దొరికితేనే ఆ పడతిని సముద్రం మీదుగా రప్పించుకున్నారు. రవిక ధరించిన పడతిని చూడకుండా వదులుతారా అని అంది. అప్పుడు ఆ రాజు, వింత వస్తువులు చూడాలని ఎవరికుండదు, మంత్రి భార్యను చూసినంత మాత్రాన తప్పేముంది అంటున్నాడు.
ఒక పని చెయ్యి, నేను మంత్రిగారిని భోజనానికి పిలుస్తాను అని ఆమెకి ఏమేం చేయాలో చెప్పి ఆస్థానానికి వెళ్ళిపోయాడు. తర్వాతి రోజు ప్రవరుణ్ణి భోజనానికి పిలిచాడు రాజు. అప్పుడు రాణి స్వయంగా ప్రవరునికి భోజనాన్ని వడ్డించింది. మా ఇంట విందుకు తప్పకుండా రావాలి అని ప్రవరుడు వినయంగా రాజుని ప్రార్థించాడు. రాజు ఆనందంగా అంగీకరించి మిత్రమా, తప్పకుండా వస్తాను అన్నాడు. ఇంటికి వెళ్ళిన ప్రవరుడు మంచంపై పడి తీవ్రంగా ఆలోచించసాగాడు. ఈ విందు వెనుక రాజు ఉద్దేశం ఏంటో అర్థమైంది అని భయపడ్డాడు. ఈ సౌందర్యవతిని చూడడానికే ఈ పథకం. రేపు నేను ఏమి చేయాలి అంటూ దేవుణ్ణి తలుచుకున్నాడు. భోజన సమయానికి రమ్మన్నా నాకు ఆకలి లేదు అంటూ తప్పించుకున్నాడు. అంతా గమనించిన రాజకుమారి తెలివైన యువతి కావటంతో ప్రవరుడు ఏదో చెప్పలేక బాధపడుతున్నాడు అని గ్రహించింది. చిన్న విషయాలకు భయపడవద్దు, సహాయం ఏమైనా కావాలి అంటే అడగవచ్చు అని అవ్వ ద్వారా చెప్పించింది. ఆ మాటలు విని ప్రవరుడు ధైర్యం తెచ్చుకొని భోజనానికి లేచాడు. ఆ రోజు జరిగిన వృత్తాంతమంతా చెప్పాడు. నేనే వంట చేస్తాను అని కాంచనవల్లి ధైర్యంగా చెప్పింది. కాంచనవల్లి రకరకాల పిండి వంటలతో విందుకు సిద్ధమైంది. రాజు వచ్చాక ఆమె ఒక చమత్కారం చేయాలి అని నిర్ణయించుకుంది. చీనాంబరం కట్టి కెంపు నగలు ధరించి హంసలాగా నడుచుకుంటూ వచ్చి మొదటి వడ్డన చేసింది. లోపలికి వెళ్ళి వేరే చీర, వేరే నగలు ధరించి మళ్ళీ వచ్చి రెండో వడ్డన చేసింది. రాజు ఆశ్చర్యపోయాడు. మంత్రికి ఒకతే భార్య అనుకున్నాను, ఇద్దరూ అపురూప సౌందర్యవతులే అనుకున్నాడు. రాజు రాణితో చెప్పాడు, ప్రవరునికి ఇద్దరు భార్యలు చాలా అందంగా ఉన్నారు అని. అప్పుడు రాణికి కూడా వాళ్ళని చూడాలి అనిపించింది. రాజు దానికి ఒక ఉపాయం ఆలోచించాడు. రాజు ప్రవరుణ్ణి సముద్ర స్నానానికి పిలిచాడు. ప్రవరుడు లోలోపల బాధపడుతూ అవ్వ మాటలతో ధైర్యం తెచ్చుకున్నాడు. భోజనం తర్వాత రాజు చెప్పిన కార్యం గురించి అంతా వివరించాడు. అంత చింతన ఎందుకు, కార్యం కూడా నడిపించి కృతజ్ఞత చూపించుకుంటాను అని చెప్పింది కాంచనవల్లి. 7 పల్లకీలు, 7 రకాల నగలు, 7 రకాల దుస్తులు తెప్పించి స్నానఘట్టం దగ్గర 7 గుడారాలు ఏర్పాటు చేపించమని చెప్పింది. ఆమె అడిగినట్లుగానే అన్నీ చేయించి ప్రయాణ సమయం కూడా ఆమె ద్వారా తెలియజేశాడు. కాంచనవల్లి అందంగా సింగారించుకొని ఒక పల్లకిలో ఎక్కి మిగిలిన పల్లకీల్లో దుస్తులు, నగలు పెట్టి వాటి తలుపులు వేసింది. తన వెంట రాగా స్నానానికి బయలుదేరాడు. రాజు కూడా తన భార్యతో కలిసి సముద్ర స్నానానికి బయలుదేరాడు. మధ్యలో మంత్రి పరివారాన్ని కలుసుకున్నాడు రాజు. వెనుకాల ఉన్న ఆ 7 పల్లకీలు ఎవరివి అని అడగగా అవన్నీ మంత్రిగారి భార్యలు అని సమాధానం ఇచ్చారు. రాజు ఆశ్చర్యపోయాడు. అలా వాళ్ళంతా సముద్ర తీరానికి చేరుకున్నారు. మంత్రి పల్లకీ తప్ప మిగిలిన పల్లకీలు అన్నీ ఆ 7 గుడారాల్లో ప్రవేశించబడ్డాయి. రాజు రాణి చూస్తుండగానే కాంచనవల్లి ఒక గుడారంలో నుండి బయటకు వచ్చి స్నానం చేసి మళ్ళీ అదే గుడారంలోకి వెళ్ళిపోయేది. ఆ గుడారంలో నుంచి ఎవరికీ కనపడకుండా వేరే గుడారంలోకి వెళ్ళి అక్కడ ఉన్న దుస్తులు నగలు ధరించి ఆ రెండో గుడారంలో నుంచి బయటకు వచ్చి నగలు చీరలు మార్చుకుంటూ 7 గుడారాల్లో నుంచి బయటకు వచ్చి 7 సార్లు ప్రవరునితో సరిగంగా స్నానాలు చేసింది. రాజు అతని భార్య, మనం మొదట ఇతనికి ఒక చక్కని భార్య ఉందనుకున్నాం, ఇప్పుడు చూస్తే 7 భార్యలు ఉన్నారు, ఏం అదృష్టం అని మాట్లాడుకుంటూ అంతఃపురానికి వెళ్ళిపోయారు. కాంచనవల్లి కూడా అదే వైభవంతో తమ భవనానికి వెళ్ళిపోయింది. మర్నాడు రాజు తెలివిగా ఒక పరిచారికకు 7 జలతారు చీరలు ఇచ్చి ఒక్కొక్క చీరను ఒక్కొక్క రాణికి ఇచ్చి వాళ్ళ పేర్లు తెలుసుకుని రాసుకుని రమ్మని చెప్పాడు. అదే విధిగా ఆమె మంత్రిగారి ఇంటికి వెళ్ళి మంత్రిగారికి వివరించటంతో మంత్రిగారి గుండె గుబేలుమంది. తన రహస్యం ఎక్కడ బయటపడుతుందో అని భయపడ్డాడు ప్రవరుడు. కాంచనవల్లి తెలివిపై ఆశ పెట్టుకున్నాడు. పథకం ప్రకారం వ్యవహరించాలని ఆమెను ఆతిథ్యంతో లోపలికి తీసుకుని వచ్చారు. అవ్వ మంత్రిగారి భార్యల పేర్లు అడగగా 8 మంది ఉన్నారని చెప్పింది. ఆ 8 మంది శ్రీకృష్ణుడి భార్యల పేర్లతో ఉన్నారని ఒక్కొక్కరిని పిలవవచ్చు అని చెప్పింది. మొదట పెద్ద భార్యను పిలవాలని అవ్వ కోరింది. సర్వాలంకార భూషితురాలైన కాంచనవల్లి రుక్మిణిగా పరిచయం చేసింది. ఆమె లోపలికి వెళ్ళి దుస్తులు మార్చుకుని వచ్చి సత్యభామగా పరిచయమైంది. ఆమె విద్యా తర్క గుణాలు వివరించబడ్డాయి. అలా 8 రూపాల్లో వచ్చి వారి వారి చీరలను తీసుకుని పోయారు. ఆ దాది ప్రతి భేదాన్ని గమనించి వ్రాసుకుంది. రాజు ఈ కథ విని మంత్రిని కృష్ణుడితో పోల్చాడు. ప్రవరుడు అవ్వ సహాయాన్ని ప్రశంసించాడు. కాంచనవల్లి తన గతాన్ని గుర్తు చేసుకుంది. ఈ రాత్రి నిజం చెప్పాలి అని నిర్ణయించుకుంది. ఆవిడ అవ్వకు భోజనం ఎక్కువగా వడ్డించమని చెప్పింది. ప్రవరుడు ఆశ్చర్యపోయాడు. ఏమీ మాట్లాడకుండా నిద్రకు వెళ్ళిపోయాడు. కాంచనవల్లి తన మనసు విప్పింది. తాను రాజకుమార్తెనే గాని గంధర్వ వివాహం చేసుకోవాలని కోరింది. తన ప్రేమ కథను మొత్తం వివరించింది. ప్రవరుడు ఆమెను అంగీకరించాడు. గాంధర్వ విధిగా మాల వేసి వివాహం చేసుకున్నాడు. ఆ ఇద్దరు రాత్రిపూట సుఖానందాలతో తెలిపోయారు. ఇంతవరకు కథ చెప్పిన మణిసిద్ధుడు ప్రయాణ వేళ కావడంతో కథను ఆపి బయలుదేరారు.